స్విస్ వనిత ఒకరు చాలాసేపు ధ్యానిస్తే తలనొప్పి వస్తుందట అని భగవాన్ రమణుల్ని అడిగారు. భగవాన్ రమణులు ఇలా సెలవిచ్చారట. ధ్యాత ధ్యానం రెండు సమమని తెలిస్తే అలాంటి తలనొప్పి అట్టి ఇతర నొప్పులు ఏవి ఉండవు అని అన్నారు. ఇప్పుడు ప్రశ్న, ఆ నొప్పుల తరహాయే వేరు అని అన్నారు. వాటిని ఈ బాధతో సరిచూచటం ఎలా అని అన్నారు. భగవాన్ రమణుల ఇలా సెలవిచ్చారు. అందుకు నీ దృష్టే కారణం. ఉన్నది ఒక్కటే, దానిలో భేదాలే లేవు. ధ్యానిస్తే సాపేక్ష జ్ఞానం మాయమవుతుంది, కానీ శుద్ధ చైతన్యం భాసిస్తుంది కనుక అది నశించదు. స్వర్గరాజ్యం నీలోనే ఉన్నది అని బైబిల్ అనలేదా? నిన్ను నీవు దేహం అనుకుంటే ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవటం కష్టం. కానీ నిజంగా నీవెవరో తెలిస్తే ఆ స్వర్గరాజ్య సర్వము సత్యాత్మవైన నీలోనే ఉంది. ఆ భావనలన్నీ అహమిక తలచూపిన తర్వాతవే. దృష్టిని లోపలికి పంపి దానిని పరమమును అబ్జల్యూట్ను చెయ్యి, అనగా ఎరుకతో గమనించు అని. బ్రహ్మమును ఎరిగిన తర్వాత, ఆ బ్రహ్మమును ఎరిగిన తర్వాత అంటే విశ్వమెల్లా నీకు అనుభూతమే అని అన్నారు భగవాన్ రమణులు. ఈ విశ్వమంతా ఆ పరమాత్మకు అన్యము కాదు అని మనకు తెలుస్తుంది అని. నీది బాహ్య దృష్టి కనుక బాహ్యాన్నే బాహ్యాన్నే ప్రస్తావిస్తావు. నిజానికి ఆత్మ ఆత్మకు వెలుపల లోపల అంటే లోపల బయట ఏమి? స్వర్గం అనగా లోపల అనో అంటే కింద అనో పైన అనో అని అనుకుంటారు. ఈ భావాలన్నీ విషయ జ్ఞానం వెతికే వారికే. నిజంగా పైన కింద లోన వెలుపల అనేదే లేదు. నిజాలే అయితే అవి సుషుప్తిలోనూ ఉండాలి. నిజమైనది సత్యము, నిరతము. అవి నిజమే అయితే నిద్రలో బాహ్య అభ్యంతరాలు ఎన్నినావా? అట్లు ఎన్నే ఉండవు. అంటే అటువంటివి నిద్రలో ఎప్పుడూ ఆరా తీసే ఉండము, అంటే విచారించము అన్నట్లు. ఇప్పుడు ప్రశ్న అడుగుతారు, ఏమో నాకు జ్ఞప్తి లేదు అని. మామూలుగా మనం కూడా అందరము ఏం చెప్తామంటే, నిద్రలో గుర్తు ఉందా నీకు అని మనం భగవాన్ రమణులు చెప్పిన విధానాన్ని ఎవరికైనా మనం చెప్పినా చర్చించుకున్నా మనం మామూలుగా వింటూనే ఉంటాం కదా. ఇది ఉదాహరణకు తీసుకుంటే, నిద్రలో నీకు గుర్తు ఉందా అంటే నాకు గుర్తు లేదు అనే కదా మనం మాట్లాడుకుంటాము. అలా ఆ ప్రశ్నించేవారు జ్ఞప్తి లేదు అని అన్నారు. అప్పుడు భగవాన్ రమణులు ఇలా అంటారు, జ్ఞప్తి పెట్టుకోవడానికి అక్కడ ఏదైనా ఉంటే కదా అని. కానీ ఆ నిద్రలో నీవున్నావని ఒప్పుకుంటావు. ఆ ఆత్మే ఇప్పుడు మాట్లాడుతున్నది. నిద్రలో అది నిర్గుణం, అంటే ఏ గుణాలు లేకుండా ఉంటుంది అని. ఇప్పటి అవస్థలో అది సగుణమై నానాత్వము దాల్చింది, అంటే అనేక రకాలుగా అది ఏర్పడింది అని. సత్ నిత్య స్థితి ఒక్కటే విషయ జ్ఞానం లేనిది, అది శుద్ధ జ్ఞానం. అది మనమందరము సమ్మతించే ఆనంద స్థితి అదే. ఆ స్థితే జాగ్రత్త అవస్థలో కూడా సంతరించుకోవాలి. అంటే ఆ స్థితిని జాగ్రత్తలు అంటే మనకు నిత్యం జరిగే వ్యవహారాలలో మనం దానిని ఎరుకతో ఆ ఆనంద స్థితిని పొందుతూ అలవాటు చేసుకోవాలి అని. ఆ సుషుప్తిలో ఉన్న ఆనందం కాబట్టి ఆ సుషుప్తి జాగ్రత్త సుషుప్తి అని అంటారు. అదే ముక్తి అని కూడా అంటారు.